హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. Welcome back to our channel Rishitej natural vlogs. ఇక ఇవాళ వీడియో వచ్చేసి ఇది సండే రోజు వ్లాగ్ అండి. ఇంకా సండే రోజు అయితే ఒక స్పెషల్ డే అనమాట. ఇంకా అందుకే వీడియో అయితే షూట్ చేశాను. అదేంటంటే ఈరోజు నా బర్త్డే అండి. ఇంకా అందుకే కొంచెం వీడియో షూట్ చేసుకుందాం అనేసి, ఇంకెలాగో ఇంకా సండే కదా కొంచెం ఫ్రీగా ఉంటాను, ఇంకా అందుకే వీడియో అయితే షూట్ చేశాను అనమాట. ఇక మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు అయితే ఈ వీడియో ఉంటుందండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే వీడియోస్ నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇక్కడైతే చలికి కొంచెం హాట్ వాటర్ తాగేసి ఇంక ఇంట్లో చిన్న చిన్న పనులన్నీ చేసుకున్నానండి. అంటే ఇల్లు ఊడ్చడం, మాపు పెట్టేసుకోవడం, ముగ్గు పెట్టేసుకోవడం ఇవన్నీ కంప్లీట్ అయ్యాక నేను కూడా ఫ్రెష్ అయ్యి ఇంక ఇక్కడ దేవునికి అయితే దీపారాధన అయితే చేసుకుంటున్నాను. అంటే నార్మల్ డేస్లో అయితే సండే వస్తే ఇంకా పూజ ఏం చేయనండి. ఇంక ఈరోజు బర్త్డే కదా, ఇంక అందుకే కొంచెం పూజ చేసుకొని బయటికి గుడికి అయితే వెళ్దామని అనుకుంటున్నాను. అందుకే ఇంక ఇక్కడ పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఎలాగో సండే కాబట్టి ఇంక ఈ పనులన్నీ నిదానంగా చేసుకున్నానండి. ఇంకా తర్వాత ఇక్కడ టిఫిన్ కోసం అయితే ఉప్మా చేద్దాం అనుకుంటున్నా. అంటే త్వరగా అయిపోతుంది కదా అనేసి ఇంక ఉప్మా అయితే చేయడం స్టార్ట్ చేశానండి. అంటే టైం లేదనమాట. ఇంకా మార్నింగ్ నైన్ అలా అయిపోయిందనమాట ఇవన్నీ చేసుకొని అయిపోయేసరికి. ఇంకా అందుకే పిల్లలు టిఫిన్ అడిగితే ఇంకా త్వరగా అయిపోతుంది అనేసి ఇంకా ఈ ఉప్మా అయితే చేస్తున్నాను. ఇక ఈలోపు అయితే పిల్లలు మా వారు రెడీ అయిపోయారు. గుడికి వెళ్దామా అని అడిగితే నేను వెళ్దామని చెప్పారు. ఇంకా అదే వర్కింగ్ డేస్లో అయితే నేను ఒక్కదాన్నే వెళ్ళాల్సి వచ్చేది. ఇంక ఇలా సండే కాబట్టి ఫ్యామిలీ అంతా వెళ్దాం అనుకున్నాము. ఈలోపు కరెక్ట్ టయానికి అయితే మా తమ్ముడు వచ్చాడండి. ఇంకా పిల్లలైతే మామయ్య వచ్చారని బాగా సంతోషించారనమాట. ఇంకా సర్లే ఉండు శివ, ఇంట్లో మేము వెళ్ళొస్తామనేసి ఇంకా బండి మీద అయితే గుడికి అయితే వచ్చామండి. చూసారా, గుడి అయితే చాలా బాగుందన్నమాట. ఇక్కడ చుట్టూ అపార్ట్మెంట్స్ ఉన్నాయండి. ఇంకా మధ్యలో గుడి ఉంది. మేము ఈ గుడికి రావడం సెకండ్ టైం అనమాట. ఎవరు అంతగా భక్తులు ఎవరు లేరండి. సండే కాబట్టేమో ఒకళ్ళిద్దరు ఉన్నారు. వాళ్ళతో పాటు మేము కూడా దర్శనం చేసుకొని కొంచెంసేపు అలా కూర్చొని ఇంటికైతే వచ్చేసాము. ఇక వచ్చాక పిల్లలకైతే టిఫిన్ పెట్టేసి ఇంకా మేము కూడా తినేసి ఇంక ఇక్కడ వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. మా వారైతే ఇక్కడ చికెన్ తీసుకొచ్చారండి. తన తినరనమాట, చికెన్ కానీ మటన్ కానీ ఎగ్ కానీ ఇవేవి తినరు. తనకైతే సపరేట్గా రైస్ అయితే పెట్టాలి. ఇంక ఇక్కడ కర్రీ చేయడం ఎందుకులే అనేసి ఇంకా డైరెక్ట్గా చికెన్ బిర్యానీ చేస్తున్నాను. ఇంకా దానికోసం అయితే ముందుగా చికెన్ని బాగా వాష్ చేసుకొని ఇంక ఇలా వీటిల్లోకి అయితే మసాలాలు అన్నీ కలిపి పెట్టేస్తాను అనమాట. ఈ newyearకి అయితే నేను ఒక మంచి డెసిషన్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. అంటే ఏదో resolution అంటారు కదండి, ఇంకా అదే అనమాట. నాకెంతో ఇష్టమైన స్వీట్ అయితే వదిలేద్దాం అనుకుంటున్నాను ఇప్పటి నుంచి. ఎవరైనా resolution అంటే అలా ఉండాలి ఇలా ఉండాలి అనుకొని స్టార్ట్ చేస్తారు కదా, నేనైతే నాకు ఎంతో ఇష్టమైన స్వీట్ అయితే వదిలేద్దాం అనుకొని డిసైడ్ అయ్యాను. చూడాలి అది ఎంతవరకు సాధ్యమవుతుందో మరి.
ఏదోలాగా ట్రై చేయాలి, ఇప్పటి నుంచి తినకుండా కంట్రోల్ చేసుకోవాలి. మీరు ఇంతకీ ఎలాంటి రిజల్యూషన్ తీసుకున్నారో కమెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే చికెన్లోకి మసాలాలు అన్నీ కలిపి పెట్టేశానండి. ఇంకా ఆ తర్వాత ఆనియన్స్, టమాటోస్, పచ్చిమిర్చి ఇంకా అవి కూడా కట్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. ఇక తమ్ముడైతే ఇక్కడే ఉంటారండి, మేము ఉండే దగ్గరే. ఇంకా పిల్లలు ఫోన్ చేసి మమ్మీ బర్త్డే ఉంది రేపు రా మామయ్య అనేసి వాడికి ఫోన్ చేశారండి. ఇంక అందుకే మార్నింగ్ వచ్చాడనమాట. ఇంక ఇక్కడైతే అమ్మ వాళ్ళు ఫోన్ చేశారు, అమ్ నాన్న చెల్లి వీళ్ళు మాట్లాడుతున్నారనమాట వాట్సాప్ కాల్లో. ఇంకా వాళ్ళతో మాట్లాడుతూ ఇంక ఇలా వర్క్ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ రైస్ అయితే స్టవ్ మీద పెట్టేశాను. మా వారు చికెన్ మటన్ ఇవేవి తినరు కదండి, ఆఖరికి ఎగ్ కూడా తిననన్నారు. ఇంకా అందుకే తనకి సపరేట్గా రైస్ కుక్కర్లో పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడైతే బిర్యానీ కోసం అయితే వేరే గిన్నెలోకి కొంచెం ఆయిల్ తీసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేయించుకున్నాను. వేయించుకున్న ఆనియన్స్ని కొంచెం పక్కకు తీసి పెట్టుకొని ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్, పచ్చిమిర్చి కూడా వేసుకొని కొంచెం వేగాక ఇందులోకి ఇంకా చికెన్ ముక్కలు అయితే వేసుకొని ఇలా కలుపుకొని ఇంక ఇందులోకి ఇంకా వాటర్ ఏమి వేయాల్సిన పని లేదండి. మనము ఆల్రెడీ పెరుగు వేసి కలుపుకున్నాం కదా, అది సరిపోతుందన్నమాట. ఇలా వేసుకొని ఇంకా పైన కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి, అంతేను. ఇందులోకి నేను ఎలాంటి మసాలాలు వేయలేదండి. అంటే చెక్క, లవంగం ఇవి వేసుకుంటారు కదా, అవి ఏవి వేయలేదన్నమాట. పిల్లలకి అస్సలు నచ్చదండి, అవి వేస్తే కారంగా అనిపిస్తుంది అనేసి ఇంకా వద్దు మమ్మీ అన్నారు. ఇంకా అందుకే సింపుల్గా చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే రైస్ కూడా ఉడికిపోయింది, ఇంకా అలాగే చికెన్ కూడా ఉడికిందండి. చికెన్ అయితే కొంచెం గిన్నెలో తీసి పెట్టాను, అంటే లేయర్ లాగా వేద్దామనేసి తీసానండి. ఇంక ఈలోపు ఉడికిపోయిన రైస్ అయితే ఇలా ఒక టూ టైమ్స్ వేసుకొని ఇంక ఇప్పుడైతే పక్కకు తీసి పెట్టిన చికెన్ కూడా వేసుకొని ఇంక ఇప్పుడు మిగిలిన రైస్ కూడా ఇలా పైన వేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఇంకా నా దగ్గర బాస్మతి రైస్ లేవండి, ఇంకా అందుకే నార్మల్ రైస్తోనే చేస్తున్నాను అనమాట. చాలా బాగా వచ్చిందండి బిర్యానీ అయితే, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంక ఇలా ముందుగా వేయించి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే కొత్తిమీర వేసుకొని పైన మూత పెట్టేసి ఇంకా కొంచెం బరువులాగా పెట్టేశానండి దమ్ పట్టడానికి. ఇంక ఇక్కడైతే మా వారి కోసం వెజ్ బిర్యానీ లాగా చేశానండి. ఇంట్లో కొన్ని బాస్మతి రైస్ ఉన్నాయి, ఇంకా అవి బిర్యానీకి ఎటు కావనేసి ఇంకా మా వారికి ఒక్కరికే కదా అనేసి ఇంక ఇలా చేశాను అనమాట వెజ్ రైస్ లాగా. ఇంక ఇక్కడైతే బిర్యానీ చేస్తే కంపల్సరీగా పెరుగు చట్నీ ఉండాలి. ఇంకా అందుకే కిలో ప్యాకెట్ అయితే తీసుకొచ్చారండి. దీనినైతే నేను వేరే గిన్నెలోకి వేసుకొని ఇంక ఇలా పెరుగు గడ్డలు ఏం లేకుండా మజ్జిగ కవ్వంతో అయితే ఇలా చిలుకుతున్నాను. ఆ తర్వాత ఇంకా చిక్కగా లేకుండా కొంచెం వాటర్ అయితే వేసాను. ఇంక ఇందులోకైతే నేను ముందుగా ఆనియన్స్, క్యారెట్ తురుము, పచ్చిమిర్చి, ఇంకా అలాగే కొత్తిమీర ఇవన్నీ ముందే రెడీ చేసి పెట్టానండి. ఇంకా అవన్నీ వేసుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని కలుపుకుంటున్నాను. అంతే అండి, పెరుగు చట్నీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా బాగుంటుంది. ఇంకా మేమైతే ఎలాంటి కర్రీ లేకపోయినా కానీ పెరుగు చట్నీతోనే తినేస్తాము ఇలా. ఇంక ఇక్కడైతే బిర్యానీ చూడండి ఎలా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి బిర్యానీ అయితే. కాకపోతే బాస్మతి రైస్ ఉంటే ఇంకా బాగుండేది అనిపించింది. ఇంకా నార్మల్ రైస్తో చేసినా కానీ చాలా బాగా కుదిరిందనమాట. ఇక లంచ్ టైం అయిందండి. ఇంక అందుకే ఇక్కడ అందరం కూర్చొని తింటున్నాము. ఇంక ఇక్కడ తమ్మునికైతే బిర్యానీ వడ్డిస్తున్నాను. మా వారికి అయితే సపరేట్గా వెజ్ రైస్ చేశాను కదండి, ఇంకా అదైతే పెట్టేశాను అనమాట. ఇంకా తను తినేశాడు. ఇంకా తమ్మునితో పాటు నేను కూడా కూర్చొని తింటున్నానండి. ఇదండి మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు అయితే వ్లాగ్.
ఇక వీడియో లెంత్ ఎక్కువ అవుతుందనేసి ఇంతటితో స్టాప్ చేస్తున్నాను. ఇక తిన్న తర్వాత గిన్నెలు చూడండి ఎన్ని పడ్డాయో. ఇంక వీటన్నిటిని అయితే క్లీన్ చేయాలి. ఇంతకీ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అందరికీ advance wish you happy new year.